ఆ ఊర్లో ఎవరైనా 100 సంవత్సరాలు బతకాల్సిందే. 50 సంవత్సరాల కాలంలో కేవలం పదుల సంఖ్యలోనే మరణాలు చోటు చేసుకున్నాయి. ఈ ఊరు పేరు రాజమ్మ తండా. కామారెడ్డి జిల్లా సదాశివ మండలంలో ఉంది. ఈ ఊరు వైశాల్యం 1938 హెక్టార్లు. ఇక్కడ నివసించే జనాభా 9000 మంది. ఈ 9000 మంది ఒక మహిళ యొక్క సంతానమే. రాజమ్మ అన్న మహిళ యొక్క సంతానమే ఈ ఊరిలో నివసిస్తున్నారు. అందుకనే ఈ ఊరు పేరు రాజమ్మ తండా అని పిలువబడింది. ఇక అసలు విషయంలోకి వెళ్తే ఈ ఊర్లో ఎవరైనా 100 సంవత్సరాలు బతకాల్సిందే. 100 సంవత్సరాలు పైబడిన వారు కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ పొలం పనులకు వెళ్తూ ఉంటారు. దీనికి అసలు సీక్రెట్ ఏంటో తెలుసా? ఈ ఊరు మొత్తం ప్రకృతి సేద్యం మీద ఆధారపడింది. ఆర్గానిక్ పద్ధతిలో వ్యవసాయం చేస్తూ వాళ్ళు పండించిన కూరగాయలు, ఆకుకూరలు, వాళ్ళు పండించిన రైస్ కానీ వాళ్ళే తింటూ ఇంత దృఢంగా ఉంటున్నారని చెప్పి చెప్తున్నారు. అయితే ఈ ఊర్లో ఎక్కడ చూసినా, ఏ ఇంట్లో చూసినా ఒక్క ఎలక్ట్రానిక్ వస్తువు కూడా ఉండదు. ఒక ఫోన్, ఒక సెల్ ఫోన్ లేదా ఒక టీవీ, ఈ రెండు మాత్రమే ఉంటాయి. రైస్ కుక్కర్ కానీ వాషింగ్ మిషన్ లాంటి వస్తువులు, ఎటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులు ఈ ఊర్లో వాడరు. వీళ్ళు తాగే నీరు కూడా బోర్ వాటర్. వాళ్ళ పొలాలలో ఉన్న బోర్ నుండి వచ్చే వాటర్ మాత్రమే సేవిస్తారు. మినరల్ వాటర్ ప్లాంట్ ఒకటి కట్టినా కూడా దాన్ని ఇప్పటి వరకు వాళ్ళు యూజ్ చేయలేదంటే మనం ఆశ్చర్యపోవాల్సిందే. సో ఈ ఊర్లో ప్రతి ఒక్కరు జొన్న గడక, రొట్టె ఇటువంటివి తింటూ చాలా దృఢంగా బలంగా ఉంటూ ఎవరైనా 100 సంవత్సరాలు బతుకుతూనే ఉన్నారు. యాక్చువల్లీ ఇందులో ఇంకొక ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్పాలి. 2021లో, 2019-21 ఈ కాలంలో కరోనా ప్రపంచాన్ని వణికించింది. కానీ ఈ ఊరిని పొలిమేర కూడా తాకలేదు. ఈ ఊర్లో ఒక్క కరోనా కేసు కూడా నమోదు కాలేదు. ఆశ్చర్యంగా ఉంది కదా. ఇటువంటి గ్రామాలు ఇంకా ఉన్నాయని చెప్పేసి సందేహం వస్తుంది కదా.